ఈరోజు శుక్రవారం, రేపు నెలపొడుపు కానొస్తే ఎల్లుండి నుంచి రంజాన్ ఉపవాసాలు స్టార్ట్ అవుతున్నాయి. మరి అందరూ కూడా ఉపవాసాలు పాటించి మంచి ఆరోగ్యాన్ని, మంచి సహన స్థైర్యాల్ని, మంచి భయభక్తుల్ని, దైవం పట్ల భయభక్తుల్ని పెంచుకోవాల్సిందిగా మసీద్ తరపున అందరికీ తెలియజేసుకుంటూ, పవిత్ర జుమ్మా, జుమ్మా అనగా శుక్రవారం, శుక్రవారం నాడు దైవ అనుగ్రహం పొందటానికి ప్రత్యేకమైనటువంటి రోజు. మీ బాధలు చెప్పుకోవడానికి ఎవరికి చెప్పుకోవాలి బాధలు? మీ బాధలు ఫస్ట్ భగవంతుడికి చెప్పుకోవాలండి. మీ కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి? మీ కష్టాలు ఫస్ట్ మిమ్మల్ని పుట్టించిన మీ దైవానికి చెప్పుకోవాలి, భగవంతుడికి చెప్పుకోవాలి. మీ యొక్క అప్పులు తీరవని, తీర్చమని, ఎలా తీరతాయని బెంగపడుతున్నారే బెంగ, ఆ బెంగ పడకుండా అప్పులు తీర్చే మార్గాన్ని, ఉపాధి మార్గాన్ని తెరవమని మిమ్మల్ని పుట్టించిన, మీకు నన్ను పుట్టించిన, నాకు జ్ఞానం ఇచ్చినటువంటి దైవాన్ని అడగాలి. అప్పులు తీర్చే ఉపాధి మార్గాన్ని తెరువు. ఎలా తెరుస్తా ఉంటున్నాడు ఆయన? మీరు మీ కళ్ళతో చూస్తున్నారు, నా శక్తిని మీరు గ్రహించటం లేదు. ఏంటట, ఎండాకాలం వర్షం, ఎండాకాలం అయిపోయిన తర్వాత తొలకరిలో మీరు పత్తి విత్తనాల ప్యాకెట్లు తీసుకుపోయి చేతిలో సంచిలో తీసుకుపోయి పొలంలో పెడితే అవి ట్రాక్టర్ మీద వేసుకుని వచ్చేంత పత్తిని నేనే ఇచ్చేది అంటున్నాడు. కొండొడ్లు తీసుకుపోయి చేలో పోస్తే అవి కొండల కొండలై కొండల కొండలై మీరు పోయేటప్పుడు ఒక బస్తానే తీసుకెళ్లారు, మళ్ళీ ట్రాక్టర్లో వేసుకొని బస్తాలకి బస్తాలు, అర్థమవుతుందా? 40 బస్తాలు, 50 బస్తాలు, 100 బస్తాలు ట్రాక్టర్ మీద వేసుకొని తీసుకొచ్చేటటువంటి ఆ పంట దిగుబడిని ఇచ్చేది నేనే. అలా మీరు నాకు భయపడితే ఉపాధి మార్గాన్ని, మీ బాకీలు తీరే, మీ అప్పులు తీరే ఉపాధి మార్గాన్ని నేను తెరుస్తాను నాపై నమ్మకం ఉంచిన వాళ్ళకి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం శుక్రవారం నాడు వామ్మో ఎక్కడ పోదాం, నమాజ్కి ఎక్కడ పోదాం, దేవుణ్ణి ఎక్కడ మనం తెలుసుకుందాం, దేవుడి యొక్క మార్గంలో ఎక్కడ సమయం తీద్దామని బెంగపడిన వాళ్ళు ఎప్పుడు కూడా పుట్టిడ ఆముదోలు దూకినా అంటే వరకే అంటిద్ది. అర్థమవుతుందా? మీ రాతలో 10 సంవత్సరాల నుంచి చూసుకోండి, 5 సంవత్సరాల నుంచి చూసుకోండి, 3 సంవత్సరాల నుంచి చూసుకోండి, ఏమైనా మారినాయా అంటే మీ కళ్ళ ముందు చెట్లు ఎదిగినాయి, మీ కళ్ళ ముందు పశువులు ఎదిగినాయి, మీరు మాత్రం కొద్దిగా కూడా ఎదగలేక ఇంతంత ఎదిగారేమో అంతే. మీ పిల్లలు ఎదిగారు, ఆయాల అదే బాధలు అంటున్నారు, ఇవాళ అదే బాధలు అంటున్నారు.
ఈ బాధలన్నీ పోయే మార్గం ఒకటి దైవం, దైవ విధేయత మార్గం, దైవ ధర్మం. ఈ బాధలన్నీ నీకు కొంచెం కూడా బాధ అనిపించినటువంటి ఆ భగవంతుడికి నువ్వు దాసోహమైనప్పుడు నిన్ను ఏ బాధ బాధించదు. నిన్ను పుట్టించిన ఈ దైవానికి నువ్వు దాసుడు కానంత వరకు ప్రతి బాధ నిన్ను బాధిస్తుంది, అది పెద్దదై వేధిస్తుంది. అవునా కదా? కాబట్టి శుక్రవారం నాడు అన్ని ఆధ్యాత్మిక వర్గాలలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది, గొప్ప స్థానం ఉంది శుక్రవారానికి. ఎందుకంటే నువ్వు దైవానికి దగ్గర అయ్యేటటువంటిది, భయభక్తులు పెంచుకునేటటువంటి రోజు శుక్రవారం. అర్థమవుతుందా? త్యాగం, మధ్యాహ్నం సమయం త్యాగం చేసేటటువంటి, దైవ మార్గంలో సమయాన్ని త్యాగం చేసేటటువంటి రోజు శుక్రవారం. ఈ నీ బాధలు ఇవన్నీ కూడా నీ పిల్లలు నీ మాటింటల్లా ఫస్ట్ దేవుడికి చెప్పు, నీ భర్త నీ మాటింటల్లా ఫస్ట్ దేవుడికి చెప్పు, నీ భార్య నీ మాటింటల్లా ఫస్ట్ దేవుడికి చెప్పు, దైవమా నువ్వు సరిచేయి అంతే. ఆయన సరి చేస్తా అంటున్నాడు. ఎప్పుడు సరి చేస్తాడు, ఎలా సరి చేస్తాడు? నీకు పరీక్ష అయిపోయిన తర్వాత సరి చేస్తాడా, నిన్ను పరీక్ష నుంచి బయటపడేసి ముందే సరి చేస్తాడా? అది ఆయనకి తెలుసు, నీకు తెలుసు. సరి చేయటం అయితే పక్కా. అర్థమవుతుందా? అందరి లెక్కలు ఆయన దగ్గరే ఉన్నాయి, అందరి లెక్కలు సరి చేస్తా అంటున్నాడు. సమాజం చూస్తేనేమో భ్రష్టు పట్టిపోతుంది. అర్థమవుతుందా? ఎందుకు భ్రష్టు పట్టిపోతుందంటే ఇవాళ ఈనాడు పేపర్లో చూడండి అండి, భయం అవుతుందన్నమాట. ఒక డాక్టర్ భార్య, ఈనాడు లాస్ట్ పేపర్లో చూడండి, వరంగల్లో జరిగిన సంఘటన. ఒక డాక్టర్ భార్య, డాక్టర్ ఎంత బాగా చూసుకుంటాడండి, ఆమె జిమ్ముకు కూడా వెళ్తుందంట. జిమ్ముకి వెళ్ళి జిమ్ములో ఆ జిమ్ నడిపించే ఆయనతోని లైంగిక సంబంధం పెట్టుకొని భర్తనే చంపేసేయాలని చెప్పి కుట్ర పన్నారట. ఇలాంటి ఘటనలు ఎంత వేధిస్తాయంటే, ఎంత బాధిస్తాయంటే, ఆ భార్య కోసం అహర్నిశలు కష్టపడి ఆ సమయాన్ని త్యాగం చేసి అర్ధరేత్రి అనక పగలనక ఒక ఫోన్ వస్తే హాస్పిటల్కి ఉరికి సంపాదించేది ఎవరి కోసమండి? భార్య కోసం, పిల్లల కోసం. అలాంటి భార్య అర్థం చేసుకోకుండా చెడుదారులు పడితే ఇక వాళ్ళ గతి ఏం కావాలి? ఇప్పుడు అందరు కలిసిపోయి జైల్లో కూర్చున్నారు. ఇలాంటి అన్యాయాలు, ఇలాంటి అక్రమాలు అన్నిటికీ అసలు వెనకున్న కారణం ఏంటి, వెనకున్న కారణం ఏంటి, పునాది ఏంటనేది తెలుసుకోకపోతే మన జీవితాలు కూడా రేపు అదే అగాధంలో పడిపోయే ప్రమాదం ఉంది, అదే అల్లకల్లోలం అయ్యే ప్రమాదం ఉంది. ఒక పిల్లగాళ్ళు ఉన్నారు చూడండి, మీరు స్కూల్ చూస్తూ ఉంటారు, అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారు దాదాపుగా. స్కూల్లో ఒక క్లాసులో సార్ లేకపోతే వాళ్ళు చేసేటటువంటి అల్లరి ఆ స్కూల్ అంతా ఎనొస్తుంది. ఎనొస్తుందా ఎన రాదా? ఎనొస్తుంది. అలాగే సార్ ఉన్నాడు అనుకోండి, బెత్తం తీసుకొని ఉంటాడు, అమ్మ కొడతాడని పిన్ డ్రాప్ సైలెంట్ ఉంది ఉంటారు పిల్లలందరూ.
సేమ్ మన పరిస్థితి కూడా అంతే. దేవుడు అంటే ఎలా అయిపోయిందంటే ఇవాళ మన అవసరాలు మన కోరికలు తీర్చేవాడికి మనం ఏ పాపం చేస్తున్నా చూడటం లేదు, మన మళ్ళీ అన్నీ బాగున్నాయి, అన్ని అవసరాలు తీరినాయి, ఏది మంచిగా డబ్బులు ఉన్నాయి, మంచిగా ఆనందం ఉంది, ఇక దేవుడు అవసరం లేదు, మన ఇష్టం అన్నమాట. ఇక అహంకారంతో గర్వంతో కన్ను మిన్ను కానక ఇష్టం వచ్చినటువంటి చెడు పనులు చేస్తూ దైవానికి భయపడని వాళ్ళకే దైవం హెచ్చరిక అంటున్నాడు. ఇది ఒక మాయా జీవితం, ఇది ఒక పరీక్షా జీవితం, మూడు నాళ్ళ ముచ్చట, నీటి మీద బుడగలాంటి జీవితం. తొందరపడకండి, సుఖాలు ఎక్కడ కాదు స్వర్గంలో ఉన్నాయి, బాధలు ఎక్కడ కాదు, ఇక్కడ కొన్ని బాధలే పెట్టాడట, బాధలు ఎక్కడ కాదు నరకంలో ఉన్నాయి. మానవ జీవిత గమనాన్ని నడిపించేవాడే కాలచక్రాన్ని నడిపిస్తున్నాడు. మిమ్మల్ని తల్లుల గర్భాలలో తయారు చేసి భూలోకానికి తీసుకొచ్చి జ్ఞానం ఇచ్చిన వాడే ఆ దైవం. అర్థమవుతుందా? అలా మీరు మిమ్మల్ని తల్లుల గర్భాలలో తయారు చేసిన వాడిని, మీకు కాళ్ళు ఇచ్చిన వాడిని, మీకు కళ్ళు ఇచ్చిన వాడిని, మీకు జ్ఞానం ఇచ్చిన వాడిని, మీకు చేతులు ఇచ్చిన వాడిని, మీకు కాళ్ళు ఇచ్చిన వాడిని, మీకు బంధాలు ఇచ్చిన వాడినే భగవంతుడు అంటున్నారా లేదా అనేది జ్ఞానం ఉన్న ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన మొట్టమొదట బాధ్యత. భూలోకంలో మొట్టమొదట బాధ్యత నన్ను పుట్టించిన నేను తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే నువ్వు దైవ మార్గం తప్పిపోయి చెడు జాతిలో కలిసిపోయావు. అర్థమవుతుందా? దారి తప్పిపోయిన వాళ్ళందరూ చెడు దారిలో ఉన్నట్టే. ఎందుకంటే నీకు నువ్వు సృష్టించబడలేదు, నీకు నువ్వు సృష్టించబడలేదు. నిన్ను దశలు దశలుగా నిన్ను మార్పు చేసి నిన్ను సృష్టించిన వాడు, నన్ను సృష్టించిన వాడు ఒకడున్నాడు, పైనుంచి చూస్తున్నాడు. ఆయన ఈ సమస్త భూమండలాన్ని, సమస్త లోకాన్ని మానవుడా ఇగో నీ కాళ్ల ముందు పడేస్తాను అన్నాడు. ఏమన్నాడండి? మానవుడా అన్నాడు. సాయిబులారా కాదు, ఇక్కడ సాయిబుల దేవుడి గురించి కాదు చెప్పేది. భూమి ఆకాశాల యజమాని, మానవులందరి యజమాని, మానవులందరి ఆరాధ్య దైవం గురించి ఇక్కడ చెప్పబడుతుంది. గ్రంథాలన్నీ నమ్మమని చెప్తుంది ఇదే ఖురాన్. ప్రవక్తలందరినీ ప్రేమించమని చెప్తుంది ఇదే దైవ ఖురాన్, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్. అది మనకి వివరంగా చెప్పేవాళ్ళు లేక, మనకి అర్థం కాక దైవత్వాన్ని ఎవరికి పడితే వాళ్ళకి ఆపాదిస్తూ ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అనుకునే వాళ్ళందరికీ చెప్పమంటున్నాడు, నీ జీవిత చక్రాన్ని నడిపించేవాడే నీ దేవుడు, నిన్ను సృష్టించినోడే నీ దేవుడు, ఈ సృష్టిని సృష్టించినోడే సృష్టికర్త అయిన దైవం. ఆయనే కాలచక్రాన్ని, నీ జీవిత చక్రాన్ని నడిపిస్తున్నాడు, నీ దశలన్నీ మారుస్తున్నాడు. తల్లి గర్భంలోకి రాకముందు ఎక్కడున్నావా అంటే నీటి బిందువు. అక్కడ కూడా రాకముందు ఎక్కడున్నావంటే మట్టిలో ఉన్నావు నువ్వు, నీ దేహం మట్టిలో ఉంది. తెలుసా ఈ విషయం? ఎంతమందికి తెలుసండి? నీ దేహం మట్టి నుంచి మాంసం ఇదైంది, ఆహారమైంది, మట్టి నుంచి ఆహారమైంది. ఇది భగవద్గీత కూడా చెప్తుందండి, ఖురాన్ కూడా చెప్తుంది. అది మీకు నేను రెఫరెన్స్ ఇవ్వాలంటే భగవద్గీత నుంచి 2 తర్వాత ఇస్తాను. అర్థమవుతుందా? ముందు మట్టిగా ఉన్నావు నువ్వు, నీ యొక్క శరీరం మట్టిగా ఉంది, దీన్ని నేను ఆహారంగా లేపాను, పంటగా లేపాను. ఆ పంట ఏమవుతుంది?
ఆ పంట ఏమవుతుంది అంటే మనుషులు తింటే రక్తమాంసాలైనాయి. ఎవరు తిన్నా అంటే జంతువులు కూడా రక్తమాంసాలు, జంతువులు కూడా సంతానోత్పత్తి. సరే, జంతువులు కాదు, ఇది మానవులకి పరీక్షలోకం. జంతువులు మానవులకి వశం చేయబడ్డాయి. ఏమైందంటే రక్తమాంసాలైన ఎముకలు రక్తమాంసాలు తయారైనాయి. ఆహారం తినకుండా ఎవరికన్నా రక్తమాంసాలు తయారైతాయా? రక్తమాంసాలు ఎముకలలో నుండి, నీ తండ్రి వెముకలో నుండి ఒక నీటి బిందువుని తయారు చేశాము. ఎముక నుంచి దుముకుతూ వచ్చే ఒక నీటి బిందువుని తయారు చేశాము అంటున్నాడు. ఆ నీటి బిందువు దశ చూడండి, ముందు మట్టి దశ, తర్వాత ఆహారం దశ, తర్వాత నీటి బిందువు దశ. నీటి బిందువుని సురక్షితమైనటువంటి తల్లి గర్భంలోకి చేర్చాము మేమే. ఎవరంటున్నారండి మాట? నిన్ను పుట్టించిన నీ దైవం అంటున్నాడు. నీ ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటే మరి ఆయన నిన్ను పుట్టించాడా లేదా? అమ్మా నాన్న ద్వారా ఈ లోకానికి తీసుకొచ్చినాడని నువ్వు అంటున్నావా లేదా? తెలుసు, పరిశీలించుకునే ఆలోచించుకునే బాధ్యత నీదే. ఎవరిదట? నీదే, ప్రతి ఒక్కరిదే. అర్థమవుతుందా? అక్కడి నుంచి నీటి బిందువుని రక్తంగా మార్చాడట. ఆ నీటి బిందువుకి ఏం తోడు చేశాడా అంటే ఇక్రా బిస్మి రబ్బికల్లజీ ఖలక్ ఖలకల్ ఇన్సాన మిన్ అలక్. ఏమంటున్నాడు? నెల నెల పెళ్ళైన తర్వాత 6-3 నెలల కాడ నుంచి ఎదురు చూస్తూ ఉంటారు, అమ్మాయి నీళ్ళు పోసుకుందా, అమ్మాయి నీళ్ళు పోసుకుందా అని అడుగుతారు. లేదండి ఇంకా ఓ ఇప్పుడే కదా పెళ్ళయింది, ఇంకా చాలా టైం ఉంది, బొచ్చడంత టైం ఉంది, బోల్డ్ అంత టైం ఉందని మనం చెప్పుకుంటూ వస్తారు. అవునా కదా? అమ్మాయి తరపోళ్ళు అబ్బాయి తరపోళ్ళు. ఇక 3 నెలల, 4 నెలల, 6 నెలల, సంవత్సరమా, 2 సంవత్సరాల, 6 సంవత్సరాల, మీకు 14 సంవత్సరాలు, 14 సంవత్సరాలు కూడా పిల్లగాలు పుట్టేవాళ్ళు ఉన్నారు. అది దైవ నిర్ణయం. నీకు ఎప్పుడు పిల్లగాలని ఇవ్వాలనేది నెల లోపే నెల తప్పాలా అనేది కూడా దైవ నిర్ణయమే, నెలలోనే. అర్థమవుతుందా? అప్పుడు ఏం చేస్తున్నాడు? అమ్మాయి నీళ్ళు పోసుకుందంటే అర్థం ఏంటి? నెల నెల బయటికి వచ్చే చెడు నెత్తురుని పోగు చేసి, చూడండి ఎంత అద్భుతమైనటువంటి నిజమైనటువంటి వర్ణనం, పోగు చేసి మేము పిండాన్ని తయారు చేశాము. మానవుడు తయారయ్యే ఆ పిండాన్ని రా మెటీరియల్ ఏంటట? చెడు నెత్తురు. రా మెటీరియల్ ఏంటి? నీటి బిందువు. అర్థమవుతుందా? నెల నెల బయటకు వచ్చే చెడు నెత్తుర్ని పోగు చేసి మేము మానవుణ్ణి సృష్టిస్తున్నాము. మానవుడు తల్లి గర్భంలో పేరుకుపోయిన నెత్తుటి ముద్ద. ఇంకా అక్కడి నుంచి చెప్పమంటున్నాడు, అవునా కాదా? అక్కడి నుంచి చెప్పమంటున్నాడు, ఆ ముద్దకే ప్రాణం పోసే సమయం ఆసన్నమైంది. ప్రాణం పోయాలా ముద్దగా ఉంచాలా? తల్లి చేతిలో లేదు, తండ్రి చేతిలో లేదు, ఎవరి చేతిలో లేదు, నిన్ను సృష్టించిన పైవాడి చేతిలో ఉంది.
దైవదూతకిచ్చి ప్రాణం ఇచ్చి పంపిస్తాడు. దైవదూత అక్కడ గర్భం కాడ ఒక దైవదూత నిలబడుతుంది. ప్రాణం వేసే సమయం ఆసన్నమైంది దైవమా అని చెప్పి దేవుడికి చెప్తుంది. ఓకే, నేను పంపిస్తున్నాను, ఆత్మను పంపించాడు. ఆ పిండానికి ప్రాణం పోస్తే అప్పుడు శిశువు అయింది. అర్థమవుతుందా? అప్పుడు కొట్టుకోవటం మొదలుపెట్టింది గుండె లోపల. లేకపోతే ఏమవుతుంది అంటే డాక్టర్లు పరిశీలించుతారు, స్కానింగ్ చేస్తారు, ఆ స్కానింగ్ ఈ స్కానింగ్ చేసి 3 నెలలు అయిందమ్మా, ఎటువంటి కదలికలు లేవు, 4 నెలలు అయింది ఎటువంటి కదలికలు లేవు, ఒట్టి ముద్దే, అది గడ్డే, అది తీసేయాలంటారు. అప్పుడు దాకా ఎంతో మురిచిపోయావు మాయామ నెల తప్పిందని, అప్పుడు దాకా ఎంతో మురిసిపోయావు నేను నెల తప్పినాని. అర్థమవుతుందా? అమ్మాయి మురిసిపోతుంది, అప్పుడు దాకా మురిసిపోయారు తల్లిదండ్రి. కానీ 3 నెలల తర్వాత మిమ్మల్ని మురిపించాలా, నన్ను మర్చిపోయినందుకు నన్ను గుర్తు చేయాలా అనేది దైవ నిర్ణయం అంటున్నాడు. అప్పుడు ఆ మాంసం ముద్దకి ప్రాణం పోస్తే అక్కడి నుంచి నీకు 2 కాళ్ళు, 2 చేతులు, ఒక మెదడు, తల, మెదడు, 2 కళ్ళు. ఏంటండి, ఎవరండి ఆ సృష్టికర్త? ఒక చిన్న నీటి బిందువుని, ఒక చెడు నెత్తుర్ని ఓన్లీ 2 రా మెటీరియల్ తీసుకొని అద్భుతమైనటువంటి మలిసిన వాడెవరు, అద్భుతంగా మలిసిన వాడెవరు? ఆ రెండింటి నుంచే ఇంకేం తీసుకోలేదు ఆయన, ఇంకేం తీసుకోలేదు ఆయన. అక్కడి నుంచి నీకు మాంసపు ముద్ద నుంచి ఎముకని తయారు చేశాము, ఆ ఎముక మీదికి మాంసాన్ని తొడిగాము, ఆ మాంసం కాని రాకుండా సుందరమైన చర్మాన్ని కప్పాము. ముద్దులొలికే పసి పాపాయి బయటికి 9 నెలల తర్వాత తీసుకొచ్చేవాడే మీ దేవుడని వారికి చెప్పండి. ఎన్నాళ్ళకి అర్థమైద్ది మనకి? ఎప్పటికి అర్థమైద్ది? నెత్తి మీద ఎంటికలన్నీ తెల్లగైపోయినాయి. నెత్తి మీద ఎంటికలన్నీ తెల్లగైపోయినాయి అంటే ఏందో తెలుసా? నీ బతుకు తెల్లారిపోయింది, నీకు ఇంకా తెలివి రాలేదు అని అర్థం. ఎందుకంటే చీకటి అజ్ఞానంతో పోల్చబడింది. అర్థమవుతుందా? చీకటి నుంచి వెలుతుర్ని జ్ఞానంతో పోల్చడం జరిగింది. నెత్తి మీద ఎంటికలు అప్పటిదాకా నల్లగొన్నాయి, నీ అజ్ఞానం పోయి నీ ఎంటికలు తెల్లగా అవుతున్నాయి అంటే ఇప్పుడు కన్నా కళ్ళు తెరువు అని. అక్కడ తెల్లారింది, నీ నెత్తి మీద ఎంటికలు కూడా తెల్లగైనాయి. నువ్వు దేవుడి కాడికే పోవాలి, నిన్ను పుట్టించిన వాడి కాడికే పోవాలి, నిన్ను తల్లి గర్భంలో తయారు చేసిన వాడి కాడికే పోవాలి. ఈ భూలోకంలో నువ్వు చేసిన పాపాల పుణ్యాల మొత్తం లెక్క కట్టి నువ్వు వీటిని తీసుకొని పోవాలి. నీ రూపాయి బిల్ల ఎమ్మటి రాదు, నీ రూపాయి బిల్ల ఎమ్మటి రాదు, నీ ఎకరాలు ఎమ్మటి రావు, నీ భార్య ఎమ్మటి రాదు, నీ పిల్లలు ఎమ్మటి రారు. అర్థమవుతుందా? నీ బలం ఎమ్మటి రాదు, నీ సంతానం కానీ ఎవ్వరు కానీ, నీ ఇల్లు ఎమ్మటి రాదు, నీ ఊరు ఎమ్మటి రాదు. నీ అమ్మటొచ్చేది నీకు జ్ఞానం ఇచ్చాడు. చూడండి, చిన్న పిల్లగాడి తర్వాత కౌమార దశ వస్తుంది, బాల్య దశపై కౌమార దశ వస్తుంది. కౌమార దశ నుంచి అదంతా బాల్య దశ కిందకి వస్తుంది. యవ్వన దశ 12-13 సంవత్సరాల కాడ నుంచి యవ్వనం, 15 సంవత్సరాల కాడ నుంచి యవ్వనం స్టార్ట్ అవుతుంది.
మనిషికి 3 దశలు, బాల్య దశ, యవ్వన దశ, కౌమార దశ. నీ జీవితం 3 దశల్ని ఒక పువ్వును చూసి నీ 3 దశలు ఒక రోజులో ఇలా ముగిస్తున్నాను, నీ 3 దశలో నీకు సమయం ఇచ్చి ముగిస్తున్నాను, తెలుసుకో అని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. ఎలాగా పువ్వు ఉదయం మొగ్గ, అవునా కదండి? ఉదయం మొగ్గ, తెల్లారంగానే చూస్తే మొగ్గలన్నీ అలాగ ముడుచుకొని ఉంటాయి. పసిపిల్లల్ని కూడా మనం మొగ్గ అంటాం. అప్పుడే పుట్టిన పిల్లగాల్ని, 5వ తరగతి లోపాలని, 6వ తరగతి లోపాలని, చిన్న పిల్లగాలని ఏమంటాం? అరే పసిపిల్లలరా, పసి మొగ్గలు, వాళ్ళకి ఏం తెలుసు అని అంటాం. మధ్యాహ్నం కల్లా మొగ్గ ఏమైంది? మధ్యాహ్నం కల్లా మొగ్గ ఏమైంది? విచ్చుకుంది, పువ్వు అయింది, అందంగా తయారైంది. పిల్లలందరూ పెద్దోళ్ళై యవ్వనస్తులై మంచిగా యవ్వనంతో, వికసించిన యవ్వనంతో మంచిగా అందంగా తయారైపోతారు. అవునా కదా? మేము అందగాలమని మీరు అనుకోవటం కాదు, నేను అందగత్తెనని మీరు అనుకోవటం కాదు, నిన్న అలా వికసించేలా చేసిన వాడు భగవంతుడు. అర్థమవుతుందా? మళ్ళీ ఆ అందంతో మురిసిపోమాక, ఆ బలంతో మురిసిపోమాక, అందం ముడతలు పడిద్ది, ఎంట్రుకలు తెల్లబడతాయి, ముసలితనం వస్తుంది. మధ్యాహ్నం దశ ఏమైంది? మధ్యాహ్నం పువ్వు బాగా అందంగా ఉంది, విచ్చుకుంది. సాయంత్రానికి ఏమైపోయింది? ముడుచుకుపోయింది, వాడిపోయింది, వాడిపోయింది. ముసలితనం అంటే కూడా వాడిపోవటమే. అర్థమవుతుందా? ముసలితనం అంటే కూడా వాడిపోవటమే. నీ 3 దశల్ని ఒక రోజులో ఒక పువ్వు ద్వారా నీకు చూపిస్తున్నాను, నీ దశలన్నీ మారుస్తున్నాను, నీకు ఈ లోకాన్ని వశం చేశాను. ఎంత అద్భుతమైన విషయం అండి, ఎంత అద్భుతమైన విషయం. నువ్వు ఎవరిని దేవుడు అంటున్నావో పరిశీలించుకో. నీ దశల్ని మార్చేవాడేనా? నిన్ను నీకు తల్లి గర్భంలో పిండాన్ని తయారు చేసి ప్రాణం పోసిననే దేవుడు అంటున్నావా? మళ్ళీ ఇదంతా తెలుసుకోకపోయినా, తెలుసుకున్నా, నువ్వు టైం పాస్ చేసినా, టయాన్ని వాడుకున్నా, పుణ్యాలుగా దాన్ని మలుసుకున్నా, బాధ్యతలన్నీ తీర్చుకున్నా, తీర్చకపోయినా, హక్కులన్నీ చెల్లించినా, చెల్లించకపోయినా, ఏంటి నీ మరణకాలం రాయబడి ఉంది. అవునా కాదండి? నీ మరణకాలం సాయిబుల కొక్కల కాదు. ప్రతి మానవుడికి మరణకాలం, ప్రతి మానవుడిని పుట్టించిన వాడే ప్రతి మానవుడికి మరణకాలం పెట్టాడు. ఆ కాలం వచ్చింది అంటే, ఆ సమయం వచ్చింది అంటే ఈ భూమి మీద నిన్ను ఆదుకునేవాడు ఎవ్వడూ లేడని తెలుసుకో. నిన్ను పుట్టించినోడు ఎంత శక్తిమంతుడో తెలుసుకోవడానికి ఈ ఒక్క నీ మరణకాల సమయం కానీ, లేకుంటే ఉదయకాల సమయం, సూర్యుడు ఉదయించే సమయమైంది, ఆ ఉదయించకుండా ఎవరైనా ఆపలేస్తారా? కొన్ని సమయాలు దైవం నిర్ధారించాడు, కొన్ని గడువులు దైవం నిర్ధారించాడు. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటామే, అర్థమవుతుందా? అలాగే మరణ సమయం వచ్చిన తర్వాత నిన్ను ఈ లోకం నుంచి వేరైపోయే ఇంకొక లోకానికి పోయేటటువంటి సమయం ఆసన్నమైంది. అప్పుడు నీది ఆఖరి రోజు అయిపోతుంది. ఆఖరి రోజు ఆ ముందే ఫిక్స్ చేసి పంపించాడు. మనిషి అనుకుంటున్నాడు నేను చానాలు బతుకుతా, ఏమనుకుంటున్నాడండి? నేను చానాలు బతుకుతా, అర్థమవుతుందా? అప్పుడేమైంది? ఇప్పుడేగా ఇల్లు కట్టింది నేను, ఇప్పుడేగా ఇల్లు కట్టింది, ఇంకా పిల్లగాలి పిల్లిలు కావాలి, ఇంకా మనవలు పుట్టాలి, ఇంకా చానాలు బతుకుతా. ఇదే మనిషిని తప్పుదారిలో పడేసింది. ఈ ఒక్క ఆలోచనే మనిషిని రాంగ్ సైడ్లోకి నెట్టేసింది. రేపనే ఆయుష్ ఉంది చూసారా? ఇవాళ 24 గంటలు బతుకుతామో లేదో మనకి తెలియదు. రేపనే 24 గంటల ఆయుష్ ఉంది చూసారా? రేపు 24 అవర్స్ నువ్వు బతకాలనేది డిసైడ్ చేసేవాడు పైవాడు. నీ భూమి మీద ఉన్న సంపదతోని, నీ తెలివితోని, నీ జ్ఞానంతోని, నీ సైన్స్తోని, నీ కంప్యూటర్ తెలివితోనే నువ్వు దాన్ని డిసైడ్ చేయలేవు, దాన్ని డిసైడ్ చేయలేవు. రేపటి ఆయుష్ 24 అవర్స్ నువ్వు బతకాలంటే నిన్ను పుట్టించినోడి దయ ఉండాలి, నిన్ను పుట్టించినోడి దయ ఉండాలి. ఆయన ఎక్కడున్నాడు అంటే ఆయన పైన ఉన్నాడు. ఆయన నిన్ను పుట్టించేవాడే, మానవులందరినీ పుట్టించేవాడై ఉన్నాడు కానీ పుట్టేవాడై ఉండలేదు. అర్థమవుతుందా? కాబట్టి జాగ్రత్తగా గమనించమంటున్నాడు. ఈ లోకం ఒక మాయ, అద్భుతంగా చేసి నిన్ను పరీక్షగా నీకు పుట్టుక మరణం రెండు గోడల మధ్య నీ జీవితాన్ని ఇచ్చి లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేసినోనే నువ్వు దేవుడు అనిపోతే దైవ మార్గమే నుంచి నువ్వు తప్పిపోయావు. ఏమంటున్నారండి? పంచేంద్రియాలు నీకు ఇచ్చాడు. ఏమిచ్చాడు ఏంటో చెప్పండి? కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మము, అవునా కదా? పంచేంద్రియాలు నీకు ఇచ్చాడు. పంచేంద్రియాలని అదుపులో పెట్టుకోమని బుద్ధి ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? బుద్ధి ఇచ్చాడు. నేను నీ పంచేంద్రియాలని నువ్వు అదుపులో పెట్టడానికి ముందే నేను పంచభూతాలని అదుపులో పెట్టాను. పంచభూతాలు ఏంటండి? భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. ఇంకొక అద్భుతమైన విషయం ఏందో తెలుసా? నిన్ను కూడా పంచభూతాలతోనే పుట్టించా అంటున్నాడు. నిన్ను కూడా పంచభూతాలతోనే పుట్టించా మానవుడా, సాయిబులారా కాదు మానవుడా. దైవం అంటున్నాడు మానవులారా. ఎలా పుట్టించాడంట? పంచభూతాలతోనే. రుద్దితే ఏమవుతుందండి? మట్టి వస్తుందంటే భూమి ఉందా లేదా? మట్టి భూమి ఉంది. మరి ప్రాణం ఏడ నుంచి వచ్చింది? తల్లి కడుపులో ఇందాక గడ్డ అని చెప్పాము. ప్రాణం పోయిపోతే నెత్తుటి ముద్ద తీసేయాలంటారు. ప్రాణం ఏడ నుంచి వచ్చిందంటే పైనుంచి వచ్చింది. ఆత్మ నీకు పైనుంచి వచ్చింది అంటే ఆకాశం పైనుంచి వచ్చింది. ఆకాశం వరకు కానరాదు, ఈ కానొచ్చేది ఆకాశం కాదు అది. అర్థమవుతుంది? ఆత్మ నీకు కానరాదు. ఉందా భూమి ఆకాశం వచ్చిందా? నీరు ఆడుందండి? నీరు ఆడుంది? బ్లడ్లో 74% వాటరే ఉంది. అది కూడా వాటరే, ఒక రకమైన నీటితో నేను ప్రతి జీవిని, ప్రాణం ఉన్న ప్రతి జీవిని పుట్టిస్తున్నా అంటున్నాడు ఆయన. అర్థమవుతుందా? నీరుందా? మరి నిప్పాడుంది? నిప్పాడుందంటే నీకు జ్వరం తగిలినప్పుడు థర్మామీటర్ పెట్టి ఎంత ఉంది, 92 ఉంది, 93 ఉంది అని చెప్తారు. వేడి వేడి ఉందా లేదా? పెరిగితే జ్వరం వచ్చింది, తగ్గితే లో. కానీ వేడి ఉందా లేదా? నిప్పు ఉందా లేదా? వేడితో సృష్టించాను నిన్ను ఓ మానవుడా.
ఆ బయట ఉన్న వేడికి లోపల ఉన్న వేడికి అటాచ్మెంట్ ఉంది మళ్ళీ. అర్థమవుతుందా? బయట ఉన్న మట్టికి ఒంట్లో ఉన్న మట్టికి అటాచ్మెంట్ ఉంది. భూమి మీద కాలు పెట్టకుండా నువ్వు బతకలేవు. అర్థమవుతుందా? అలాగే గాలి ఎక్కడుంది? గాలి ఎక్కడుంది? మీ ముక్కు దగ్గర ఏలు పెట్టి చూడండి. ఎవరైనా హాస్పిటల్లో పడ్డారంటే వాళ్ళు ఉన్నారా పోయారా చూడాలంటే ముక్కు కాడ ఏలు పెట్టి చూస్తారు. ఎందుకు? గాలి, బయట గాలి లోపలికి వెళ్ళి రావాలి, లోపల ఉన్న గాలిని టచ్ చేయాలి. అప్పుడే నువ్వు బతుకున్నట్టు నేను బతుకున్నట్టు లెక్క. అర్థమవుతుందా? పంచభూతాలతో నిన్ను సృష్టించిన వాడే నీ దైవం. ఇంకెప్పుడు తెలుసుకుంటావు? ఇంకెప్పుడు తెలుసుకుంటావు? ఎవరిని పడితే వాళ్ళని అమ్మ అనవు, ఎవరిని పడితే వాళ్ళని నాన్న అనవు, ఎవరిని పడితే వాళ్ళని భార్య అనవు, ఎవరిని పడితే వాళ్ళని భర్త అనవు. ఈ బంధాలు పెట్టిన భగవంతుడు ఒకే ఒక్కడు నిన్ను పంచభూతాలతో సృష్టించి పంచభూతాలని మళ్ళీ నీ కాళ్ళ కింద వేసిన వాడు. నా కాళ్ళ కింద ఆడేశాడండి అని అంటారేమో. కాళ్ళ కింద పడేశాడు భూమిని. దైవం ఎంత గొప్పవాడంటే నువ్వు భూమిని కాదు మొక్కాల్సింది, భూమిని కాళ్ళ కింద వేసిన భగవంతుడికి ఆరాధన చేయాలి. నీ కాళ్ళ కింద ఉన్నది గ్రేటా గొప్పదా? నువ్వు గొప్పోడువా? చెప్పండి ఒకసారి, ఎవరు గొప్పోడు? భూమి అని చెప్పి భూమిని కాదు ఆరాధించాల్సింది, భూమిని కాదు, భూమికి కాదు దైవత్వం ఇవ్వాల్సింది. భూమిని నీ కాళ్ళ కింద వేసినోడు నీ కాళ్ళ కింద ఉన్నది, నిన్ను గొప్పోడిగా చేశాడు. దాన్ని ఎన్ను మీద, భూమి ఎన్ను మీద నడిచేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించాడు. కాబట్టి మానవుడా, నిన్ను గొప్పవాడిగా చేసిన వాణ్ణి, నీకు గౌరవం ఇచ్చిన వాణ్ణి నేనే అని గుర్తించు. తర్వాత ఇంకేంటండి, సూర్యుడు ఉన్నాడు కదా, సూర్యుడిని కిరణాలు తీసుకొచ్చి నీ కాళ్ళ కింద పడేశాడు. సూర్యుడికి ఆరాధన చేయటం కాదు, సూర్యుడిని దేవుడితో సమానంగా నిలబెట్టడం కాదు. కోటి సూర్యుల తేజోమయుడు ఎవరో తెలుసుకో. ఒక్క సూర్యుడు కాదు, కోటి సూర్యులు, నక్షత్రాలు, ఆకాశాన్ని మేము నక్షత్రాలతో అలంకరించాము, సూర్యచంద్రుల్ని మేము నడిపిస్తున్నాము, భూమి మేము సృష్టించాము, భూమిని మేము పరిచామంటున్నాడు ఆ దైవం. అర్థమవుతుందా? సూర్యకిరణాలు నీ కాళ్ళకాడబడ్డాయి. పొద్దున్నే లేచి ఎండపడకే పోయి కూర్చున్నామని చలి పెడుతుందని పోయి కూర్చుంటావు. మొన్నటిదాకా చలికాలం. ఎక్కడ పడ్డాయండి సూర్యకిరణాలు? సూర్యకిరణాలు ఎక్కడ పడ్డాయి? ఇప్పుడు సూర్యకిరణాలని నీ కాళ్ళ కింద వేసినోడిని దేవుడు అంటావా, లేకుంటే సూర్యకిరణాలని సూర్యుడిని దేవుడితో సమానంగా నిలబెడతావా అనేది నీకు పరీక్ష. అర్థమవుతుందా? అమ్మ కడుపును పుట్టి అమ్మనే అంటావా, అమ్మను పక్కకి నెట్టి ఏరే వాళ్ళని అమ్మంటావా? అనవు కదా. ఇది కూడా అంతే. సూర్యకిరణాలని నీకు వశపరిచినటువంటి, సూర్యకిరణాలని నీ కాళ్ళ మీద కాళ్ళ కింద పడేసినటువంటి దైవాన్ని, ఆయన శక్తిని తెలుసుకో. అర్థమవుతుందా? ఇంకేంటంటే గాలి, గాలి వేస్తుంది నీ కాళ్ళకాడ వీయదా? కాళ్ళకాడ గాలి వీయకపోతే కాళ్ళు చెమట వస్తాయి. బూట్లు వేసుకున్న వాళ్ళకి, కొంతమంది చెప్పులు వేసుకుంటే గాలి తగలని వాళ్ళకి చెమట వస్తూ ఉంటుంది, జారుతూ ఉంటాయి చెప్పులు, అవునా కదా? నీ కాళ్ళ కింద ఉంది గాలి.
అదే నీ గుండెల్లో ఉంది గాలి, నీ కాళ్ళ కింద ఉంది గాలి, తీసుకొచ్చి నీ కాళ్ళ కాడ పడేశాడు. <clears throat> ఎంత గొప్పోడండి, ఎంత గొప్పోడండి. ఆయన్ని అరబీ భాషలో చెప్తే అల్లా అంటారు అంతే. ఆయన్ని హెబ్రీ భాషలో చెప్తే యెహోవా అంటారు. ఆయన్ని సంస్కృత భాషలో చెప్తే అక్షర పరబ్రహ్మ అంటారు. అక్షర పరబ్రహ్మ గురించి చెప్పేది అర్థమవుతుందా? ఆ భగవంతుడి గురించి తెలుగులో చెప్తే భగవంతుడు దేవుడు, అదే అచ్చమైన తెలుగులో చెప్తే సృష్టికర్త దేవుడు. ఇలాగా మనం పిలిచే భాషలు ఏ పేరుతో పిలిచినా పలుకుతూ ఉంటున్నాడు ఆయన. ఇంకా వివరంగా చెప్పమంటున్నాడు. ఇంకా ఏమున్నాయి, ఇంకేం మిగిలినాయండి? వర్షం నీళ్లు నీ కాళ్ళకాడ పట్టలేదా? కాళ్ళకాడ పట్టలేదా? వర్షంలో ఉన్నావు బయట, లేదా వర్షం కురిసిన నీళ్లు దాచుకొని 16వ స్వరాలో చెప్తాడు, గాబులో బోర్లలో నేను దాస్తున్నాను, భూమిలో దాస్తున్నాను, మీరు వాటిని మోటార్ ద్వారా తోడుకొని మీరు కొండలో అన్నీ నింపుకుంటున్నారు, ఏది ట్యాంకులు ఇవన్నీ నింపుకుంటున్నారు. బయటికి పోయొచ్చారు, కాళ్ళకాడ మట్టి అంటింది. ఏం వేసుకోవాలండి కాళ్ళ మీద? ఏం వేసుకోవాలి కాళ్ళ మీద? నీళ్ళు వేసుకోవాలి. మళ్ళీ దాన్ని నేను దేవుడితో సమానంగా పెట్టి మొక్కుతాను అంటే నువ్వు జ్ఞానవంతుడివా అజ్ఞానవంతుడివా? దాన్ని నేను దైవంతో సమానంగా నిలబెడతానంటే దేవుడి దారి నుంచి దారి తప్పిపోయావా, దారిలో ఉన్నావా? అడగమంటున్నాడు, అడగమంటున్నాడు. అర్థమవుతుందా? పంచభూతాలనే నీ కాళ్ళ కింద పడేసిన మహోన్నతుడు, మహాశక్తిమంతుడు. ఆయన్ని నేను అద్భుతంగా నిన్ను తీర్చిదిద్దాడు, అద్భుతంగా నిన్ను నడిపిస్తున్నాడు. ఎప్పటి వరకట? ఎప్పటి వరకంటే నీ ఆయుష్ ఫిక్స్ చేసి పంపించాడు. ఎప్పుడు పుట్టాలి నీ చేతిలో లేదు.